అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో, అతిపెద్ద మార్కెట్ అయిన గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే దగ్గర దగ్గరగా చాలా మిర్చి రకాలు ఉన్నాయండి, 20 పైన ఉన్నాయి. ఎందుకంటే ఆ రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. కొంతమంది రైతు సోదరులు కన్ఫ్యూజ్ పడకుండా గుంటూరు మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి డేట్ చెప్పుకున్న తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి నెల 18వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. సరుకులైతే 1,22,000 గేట్లో ఎంట్రీ అయినాయండి. కొంత స్టాకులు ఉండి అయినా సరే లేట్ చేయకుండా ఇంకా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. రైతు సోదరులు మర్చిపోకాకండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు మీరు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. నలుగురికి షేర్ చేయండి. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా అసలు మార్కెట్ పొజిషను ఎట్లా ఉంది, ఏ రకాలకి ఏ విధంగా ఉందని చూసుకుంటే మార్కెట్ పొజిషన్ అయితే డీలక్స్ క్వాలిటీకి స్టడీ మార్కెటేనండి. పాల రకాలు, మెతక రకాలు. పాల రకాలు అంటే పండ్లు ఉన్నాయి, మెతక కొద్దిగా వాటర్ స్ప్రే ఇసుమంటి రకాలకి స్లో ట్రైనింగ్ అంటే సేల్స్ పరంగా కొద్దిగా స్లోగా ఉంది. ధరలైతే ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం DD market, Kurnool DD, Devanur deluxe market చూస్తే అటు 10,000 కాడి నుంచి మొదలై 12 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే క్వాలిటీ అంతవరకే. సూపర్ క్వాలిటీ ఉంటే, అంటే డీలక్స్, సూపర్ డీలక్స్ అంటే బాగా క్వాలిటీ ఉంటే కనుక 13,000 జరుగుతున్నాయండి అక్కడక్కడ మాత్రమే. ఎందుకంటే క్వాలిటీ పూర్తిగా తగ్గిపోయినాయి అని చెప్పేసి రైతు సోదరులు కూడా గమనించాలి. కర్నూలు వైపు అది 12 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే అటు బెస్ట్ వరకు జరుగుతున్నాయి, బెస్ట్ వరకు వస్తున్నాయి. ఇంకా 341 నెంబర్ 5 ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. మార్కెట్ ధర చూసుకుంటే 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 బెస్ట్లు, 13,000 నుంచి 14,000 దేశవాళీ అయితే 14,000 అండి. దేశవాళీ అంటే కొంతమంది దేశవాళీ అంటే ఏంటి అని అడుగుతున్నారు. కొద్దిగా బద్దె టైప్, డబల్ పట్టి బద్దె వెడల్పు వస్తుంది. అది 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు. అదే భద్రాచలం అనుకో 13,100, 13,200 అటు నడుస్తుందండి డీలక్స్ క్వాలిటీలు. టాప్ క్వాలిటీ కొద్దిగా ముదురు రంగు అయితే ఆ పైన ఎక్కువగా 13,000 దాకా, 13,100, 200 దాకా జరుగుతున్నాయి 341లు. తర్వాత రకాలు ఇంకా బుల్లెట్ బంగారం అండి, స్ట్రీట్ రకాలకు సంబంధించి ఇవి కూడా ఒకే పొజిషన్లో ఉన్నాయి. అంటే ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి లోయెస్ట్ మీడియం, హైయెస్ట్ 12,000.
ఈ మీకు రైస్ సోదరులు చెప్పాల్సిందంటే సీడ్ రకాలు కావచ్చు, అటు నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, ఏ రకాలైనా మెతక రకాలు, సైజు తక్కువ రకాలు, పాల రకాలు, పండ్లున్న కాయలు ఇవన్నీ కూడా 7,000 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా అయితే తర్వాత బ్యాడిగి రకాలు చూసుకుంటే 355 బ్యాడిగి అటు 10,000 కాడి నుంచి మొదలై medium quality, highest market deluxe 13,000 అండి. క్వాలిటీ పరంగా super quality, export quality number 1గా ఉంది అనుకుంటే 13,200, 300 పైన. సింజెంటా బ్యాడిగి మార్కెట్లో అధికంగా ఉంది. ఎందుకంటే కర్ణాటక వైపు నుంచి కూడా సరుకులు విపరీతంగా వస్తున్నాయి మార్కెట్, మన గుంటూరు మార్కెట్ ఆడికి. అటు మెతక రకాలు ఎక్కువ వస్తున్నాయి, అది కూడా కొద్దిగా తలపర రకాలు వస్తున్నాయి. ఇవి చూసుకుంటే అటు 7,000, 7,500 కానించి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500 కర్ణాటక వైపు. అదే మన దేశవాళీ క్వాలిటీ బాగుంటే కనుక 12,000 రూపాయలండి డీలక్స్. మధ్యలో 9,000, 10,000, 11,000 మీడియం బెస్ట్. 2043 క్వాలిటీ పరంగా బాగుంటే హైయెస్ట్ రేట్ 14,000 దాకా జరుగుతుందండి. క్వాలిటీ అంటే బాగా సైజు ఉండి ముదురు కలరు, థమ్స్అప్ అంటే చాక్లెట్ కలర్ ఉంటే, సైజు ఉంటే 14,000 దాకా. కానీ మార్కెట్లో చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000, 12,500 ఎక్కువగా జరుగుతున్నాయి. అటు మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు 13. డీలక్స్లో సూపర్ అనేవి మార్కెట్లో కనపడతల్లా. కానీ డీలక్స్ రకాలకి స్టడీ మార్కెటేనండి పొజిషన్, రైస్ సోదరులు గమనించాలి. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్లో కూడా దగ్గర దగ్గరగా క్వాలిటీలు అనేవి తగ్గినాయి. ఒకవేళ క్వాలిటీ ఉన్న మిర్చి రైస్ సోదరులు కొంతమంది ఈ ధరకు అమ్మక ఏసీలో పెట్టుకుంటున్నారు. మార్కెట్ ధర చూసుకుంటే అటు 10,000 కానించి సైజు తక్కువ క్వాలిటీ ఉన్నాయి 10,000 కానించి మొదలవుతున్నాయి లోయెస్ట్, 12,000 దాకా జరుగుతున్నాయి. మీడియం, మీడియం బెస్ట్లు 12 నుంచి 13,000 బెస్ట్లు అండి. 13,100, 13,200 డీలక్స్లు. సూపర్ అయితే సూపర్ డీలక్స్ అంటే నెంబర్ 1, ఈ క్వాలిటీ తిరుగులేదు అనుకుంటే 5 రూపాయలు. ఎక్కువగా 13,000, 13,100, 13,200 జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు 34, ఇవి కూడా అటు కర్నూలు కర్ణాటక వైపు నుంచి కూడా వస్తున్నాయి. కాకపోతే అటు నంద్యాల సైడు, కోయిలకుంట్ల అటువైపు కొంచెం ముదురు బాగా క్వాలిటీలు బాగుంటున్నాయి. అవి ఉంటే కనుక 12,500 దాకా జరుగుతున్నాయండి. ఈ మిగతా కర్ణాటక వైపు కొంచెం ఈ ఎలా తెలాగా ఉండే కొంచెం సరుకులు 8,000 కాడి నుంచి 10,000 దాకా, 11,000. క్వాలిటీ ఉన్న మిర్చి డీలక్స్ క్వాలిటీ అయితే 12,500 అండి. 334 కానీ సూపర్ 10 కానీ 8,000 కానించి మొదలై. తర్వాత ఈ రోమి 26 కానీ షార్క్ కానీ ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. Lowest 10,000, 9,500, 10,000. Highest market deluxe quality 12,000 అండి. డీలక్స్ క్వాలిటీ రోమి 26 కానీ షార్క్ కానీ. తర్వాత ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు కూడా దగ్గర దగ్గర క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. కొద్దిగా క్వాలిటీ ఏసీలకి వెళ్తున్నాయి. ఎందుకంటే మార్కెట్ అటు 11,000 11,200 దాకా వెళ్ళి వెనక్కి వచ్చింది మళ్ళీ. ఎందుకంటే సేల్స్ పరంగా ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు కొంచెం మూమెంట్ స్లో అయింది కాబట్టి హైయెస్ట్ మార్కెట్ అయితే 10,500 అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందనుకుంటే 6 రూపాయలు 7 రూపాయలు, ఎక్కువగా 5 రూపాయలు జరుగుతున్నాయి. అది కూడా 8,000 నుంచి మొదలై, 8,000 కాడి నుంచి మొదలై. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ 273 కుబేరా మార్కెట్లో కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. హైయెస్ట్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500, లోయెస్ట్ మార్కెట్ అయితే 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500. ఏదైనా 273 క్వాలిటీ సూపర్గా ఉంటే కనుక ఒక 100-200 గుంటూరు మార్కెట్లో ఎక్కడైనా 1-2 సార్లు జరుగుతాయండి పెచ్చు రేట్లు క్వాలిటీ పరంగా. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించిన ఇవన్నీ కూడా 7,500 8,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 10,000 అండి. క్లాసిక్ సంఘం నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా ఏదైనా క్లాసిక్ సంఘం క్వాలిటీ పరంగా బాగుంటే 10 నుంచి 10,500. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు మార్కెట్ చూసుకుంటే 6,000 కాడి నుంచి 7,500 అండి తేజ తాలు. కొంచెం రంగులున్న తాలు అయితే 8,000 కాడి నుంచి 9,000 ఆ పైన. తర్వాత సీడ్ తాలు 4,000 కాడి నుంచి 6,000 మామూలుగా జరిగితే, రంగులున్న తాలు అయితే మచ్చ తాలు grading, second grading first grading అనేవి అట్లా ఉంటే 6,000 కాడి నుంచి 7,000. 34 తాలు చూసుకుంటే అటు 3,000 3,500 కాడి నుంచి 4,000 4,500, క్వాలిటీ రంగులు ఉంటే 5,000. ఈరోజు మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. టోటల్గా స్టడీ మార్కెటే. మీడియం రకాలు, పాల రకాలు, చల్లదనాలు ఇవన్నీ slow movement, slow trending sales పరంగా ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.